Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధ్యాయ దినోత్సవంపై ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని ఏటా సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఉపాధ్యాయ వృత్తికి అతను తెచ్చిన గుర్తింపు, గౌరవమునకు గాను ప్రతి సంవత్సరం తన పుట్టినరోజైన సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. తరగతి గదిలో దేశ భవిష్యత్తు రూపుదిద్దుకుంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. స్వాతంత్ర భారతదేశానికి రాధాకృష్ణన్ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పంతొమ్మిది వందల యాభై రెండులో మరియు రెండవ రాష్ట్రపతిగా పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు మధ్య అయ్యారు. రాధాకృష్ణన్ భారత రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అతని విద్యార్థులు మరియు స్నేహితులు అతనిని పుట్టినరోజు జరుపుకోవాలని అభ్యర్థించారు. అందుకు అతను సమాధానమిస్తూ, నా పుట్టినరోజున జరుపుకునే బదులు సెప్టెంబర్ ఐదును ఉపాధ్యాయ దినోత్సవంగా పాటిస్తే అది నాకు గర్వకారణమని తెలిపారు. అప్పటి నుంచి అతని పుట్టినరోజు సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. భావి భారతావనికి ఉపాధ్యాయులే రూపకర్తలు. వివిధ రంగాల్లో దేశాన్ని ముందుకు తీసుకువెళ్లి నాయకులను వీరు తయారు చేస్తారు. గొప్ప ఉపాధ్యాయుల వల్లే గొప్ప వ్యక్తులు, దిగ్గజాలు తయారవుతారు. భావి పౌరులకు విద్య, విజ్ఞానాన్ని అందించే సరైన దిశానిర్దేశం చేయడం ద్వారా జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా విద్యార్థులు తమ ఉపాధ్యాయులను సన్మానిస్తారు. జీవితంలో సరైన మార్గాన్ని చూపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఉపాధ్యాయులారా, మీరు అందించిన అమూల్యమైన జ్ఞానానికి మరియు మీరు చూపిస్తున్న దిశ మార్గదర్శనానికి వందనం, పాదాభివందనం. ఉపాధ్యాయులు మనకు బోధించడమే కాదు, ఏది మంచి మార్గం, ఏది చెడు వంటి విషయాలను చెప్పి సమాజంలో మనం మంచి వ్యక్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తారు. మాలోని తప్పులను తొలగించి మమ్మల్ని మంచి వ్యక్తులుగా మార్చిన ఉపాధ్యాయులకు నా నమస్కారములు తెలియజేసుకుంటున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.